హాయ్ అండి, నమస్తే, welcome to cooking content. నేను మీ ప్రసన్న. ఈరోజు వీడియోలో దోశలు అనేవి ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తానండి. సో అందరూ దోశలు వేస్తారు కానీ అందరికీ కూడా పలుచగా చక్కగా రావు. సో కరెక్ట్ మెజర్మెంట్తో ఏ విధంగా దోశలు వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నానండి. అలాగే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు బియ్యం తీసుకోవాలి. ఇక్కడ మినపప్పు తీసుకుంటారా మినప గుళ్ళు తీసుకుంటారా అది మీ ఇష్టం అండి. తర్వాత బియ్యం వచ్చేసి నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఏదైనా ఇక్కడ మనకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే మెజర్మెంట్ అండి. మంచిగా మనకి దోశలు రావాలి అంటే ఇక్కడ నేను నానబెట్టుకుని ఓవర్ నైటే మొత్తం కూడా మిక్సీ వేసుకుని ఇలా బౌల్లో పెట్టుకుని ఉంచుకున్నానండి. ఉదయాన్నే చూసినప్పుడు పిండి చూసారా మనకి చక్కగా పులిసింది, అంటే ఫెర్మెంట్ అయిందండి. ఇప్పుడు ఖచ్చితంగా దోశలు బాగా రావాలంటే పిండి మాత్రం పులియాలండి. అలా పులిసినప్పుడు మాత్రమే మనం దోశలు వేసుకున్నప్పుడు టేస్టీగా ఉంటాయి. చక్కగా స్ప్రెడ్ చేసినప్పుడు దోశ కూడా బాగా స్ప్రెడ్ అవుతుందండి. సో నేను కొద్దిగా పిండిని వేరొక బౌల్లో తీసుకుంటున్నాను. సో పిండి అనేది కొంచెం తిక్కుగానే ఉండాలండి. సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండిని దోశ బ్యాటర్ ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. అలాగే పిండి మిక్సీ పట్టేటప్పుడు ఎక్కువ జారుడుగా కలుపుకోకూడదండి, కొంచెం గట్టిగా ఉండే విధంగా కలుపుకోవాలి. అప్పుడు మనకి ఎంత కన్సిస్టెన్సీలో కావాలో ఆ విధంగా మనం వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇది నాకు ఒక టెన్ ఇయర్స్ క్రితం ప్యాన్ అండి, చాలా ఓల్డ్ ప్యాన్, అసలు ఇంకా ఎక్కువ సంవత్సరాలే ఉంటదేమో. సో దాని మీద నేను దోశలు వేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మెయిన్గా మనకి దోశ బాగా రావాలంటే ఫస్ట్ ప్యాన్ బాగా కాలాలండి. మనం హోటల్స్లో చూస్తూ ఉంటాం కదా, వాటర్ స్ప్రింకిల్ చేయంగానే ఎలా సౌండ్ వస్తూ ఎలా పొగలు వస్తాయో ఆ విధంగా ప్యాన్ కాల్చుకోవాలి. ఆ తర్వాత వేడెక్కిన తర్వాత మాత్రమే మనం దోశలు వేయాలండి. చూసారుగా నేను ఒక గరిటె వేసి ఏ విధంగా స్ప్రెడ్ చేశానో. అసలు మనం చేతితో టచ్ చేయకుండానే గరిటె వాడకుండానే చక్కగా దోశ అనేది పైకి లేచింది. అలాగే ఇక్కడ ఆయిల్ కూడా ఎక్కువ వాడాల్సిన అవసరం ఏమీ లేదండి. ఎవరికైనా దోశలు వేయడము ఈజీగా వస్తుంది. ఇలా చిన్న చిన్న ఈ టిప్స్ కనుక పాటిస్తే క్రిస్పీ దోశలు అనేవి మనం వేసుకోవచ్చండి. దీనిలో నేను ఇంకా ఏ పప్పులు యాడ్ చేయలేదు, జస్ట్ బియ్యము మినప్పప్పు మాత్రమే వాడానండి. ఇంకా వేరే పప్పులు పచ్చిశనగపప్పు ఇలాంటివి వాడితే గనక దోశల కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇంట్లో కూడా మనము చక్కగా మెత్తగా కావాలంటే మెత్తగా, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా దోశలు అనేది వేసుకోవచ్చు. చాలా మంది వేస్తారు కానీ ఇలా పలుచుగా వేయడం అనేది చాలా మంది కుదరదండి. దానికోసమే నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ దీనిలోకి పల్లీ చట్నీ చేస్తున్నానండి. సో ఈ పల్లీ చట్నీ అనేది రకరకాల కాంబినేషన్లో చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎండుమిర్చి అలాగే పల్లీలు వేసి చట్నీ చేస్తున్నాను. చాలామంది అంటే టమాటా కాంబినేషన్లో వేయచ్చు, అలాగే పుట్నాల పప్పు, అట్లాగే కొబ్బరి ఇవన్నీ కూడా వేసి చేసుకోవచ్చు. ఇక్కడ నేను పల్లీలు ఎండుమిర్చితో మాత్రమే చేస్తున్నాను. దానిలో కొద్దిగా చింతపండు అలాగే సాల్ట్, జీలకర్ర ఇవన్నీ వేసి నేను మిక్సీ పట్టుకున్నానండి.
ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా మీ ఇష్టం అండి ఏ చట్నీ చేసుకుంటారు. ఈ చట్నీ కూడా చాలా బాగుంటుంది. దీనిలో కొద్దిగా పోపు పెట్టేశాను. తాలింపు అంటాం కదా, తాలింపు వేసి మొత్తం కూడా కలిపేసుకున్నాను. ఇట్లా దోశల్లోనికి చట్నీ అనేది నాకు రెడీ అయిపోయింది. తర్వాత ఇంకొక ప్యాన్ మీద కూడా నేను దోశలు వేసి చూపిస్తున్నానండి. ఇది కూడా ఈ ప్యాన్ కూడా బాగా కాలాలి. జస్ట్ ఆయిల్ అప్లై చేసి ఒక క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ మొత్తం తుడిచేసి వాటర్ స్ప్రింకిల్ చేయాలండి. చూసారుగా ఎంత బాగా పొగలొచ్చిందో, ఆ విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన మనము పిండి వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. జస్ట్ కొంచెం ఆయిల్తో, చాలా తక్కువ ఆయిల్తోనే మనం దోశలు అనేది వేసుకోవచ్చండి. ఇక్కడ ఈ దోశ కూడా నాకు రెడీ అయిపోయింది. చూసారుగా ఎంత పలుచగా వచ్చిందో, ఎంత ట్రాన్స్పరెంట్గా వచ్చిందో. సో ఏమి కలపకపోయినా సరే మనము ఇలాంటి క్రిస్పీ దోశలు అనేవి వేసుకోవచ్చు. మీకు మెత్తగా కావాలంటే ఎక్కువసేపు కాలనివ్వ అవసరం లేదండి. క్రిస్పీగా కావాలంటే మాత్రమే ఎక్కువసేపు కాల్చుకోవాలి. ఇలాగే ఇంకొక దోశ కూడా వేస్తున్నాను. దోశను ఏ విధంగా స్ప్రెడ్ చేయాలో నేను వీడియోలో చూపిస్తున్నట్లు స్ప్రెడ్ చేయండి, చాలా పలుచగా వస్తాయి. అలాగే నీట్గా మంచి రౌండ్ షేప్ కూడా వస్తుందండి. అలాగే ఇంకోటి కూడా అయిపోయింది. తర్వాత ఇంకొక దోశ కూడా వేస్తున్నాను. చూస్తున్నారుగా నేను అక్కడ అసలు ఆయిల్ ఏం అప్లై చేయట్లేదు, వాటర్ మాత్రమే స్ప్రింకిల్ చేస్తున్నాను. సో ఈ విధంగా నేను దోశలు వేయడం అనేది అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.